తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇంకొక పది నుంచి పదిహేను నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రభుత్వమే స్పష్టత ఇచ్చిందనమాట. ఎందుకంటే Rythu Bharosa మనకి మార్చ్ ముప్పై ఒకటిలోగా పూర్తి చేస్తామన్న ప్రభుత్వం వచ్చేసి మనకైతే ఈ రోజుతోటి పూర్తి చేయబోతుందన్నమాట. మరి కాసేపట్లో మనకైతే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక స్పష్టత ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారంటే, Rythu Bharosa ప్రక్రియ మొత్తం మేము పూర్తి చేస్తున్నాం, ఈ రోజుతోటి లాస్ట్ అని చెప్పేసి మనకైతే తాజాగా కొన్ని వార్తలు కూడా అయితే రావడం అయితే జరిగింది. మీ అందరూ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు ఏ క్షణమైనా మీ ఖాతాలో డబ్బులు అయితే పడవచ్చు. ఈ రోజు మొత్తం అంటే మనకి ఈ రోజు నైట్ పన్నెండింటి వరకు అన్ని ఖాతాల్లో డబ్బులు అయితే పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. అలానే దాని విషయంలో కూడా వచ్చేసి ఇంకొకటి అప్డేట్ ఏమని ఇచ్చారంటే, రైతులు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళందరికీ పదిహేను ఎకరాల వరకు అందిస్తున్నామని చెప్పి చెప్పారనమాట. ఇక మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, మీ ఖాతాలో తప్పకుండా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి మనకైతే రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ రోజుతోటి Rythu Bharosa ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తున్నామని చెప్పి కూడా చెప్పారు. ఆ తర్వాత మనకి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అలానే మిగతా స్కీములు ఏమైతున్నాయో అవి ప్రారంభిస్తామని చెప్పి కూడా మనకైతే చెప్పారనమాట. అసెంబ్లీలో మొన్న జరిగిన అసెంబ్లీలో మనకి ఇక్కడ సీతక్క గారు కూడా మనకైతే చెప్పారనమాట. కా ఇక్కడ ఎలక్షన్ కోడ్ వల్ల కాస్త ఆ బకాయిలు అనేవి ఆగిపోయాయి, అందువల్ల మీకు ఇక్కడ ఆగిపోయింది, రాలేదు. సో మేము దాన్ని త్వరగానే ప్రక్రియ పూర్తి చేస్తాం, మీకు తప్పకుండా డబ్బులు అయితే మీ ఖాతాలో జమ చేస్తాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజుతోటి Rythu Bharosa నిధులు అందరికైతే వస్తున్నాయి. మీరు తప్పకుండా మీ భూమి సాగు చేస్తుంటే మీరైతే ఏం బాధపడాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ సాగు చేయని భూములు ఉంటే మాత్రం తప్పకుండా సాగు చేయండి, ఎందుకంటే సాగు చేయని వారికి డబ్బులు ఇవ్వట్లేదు. అలానే ఇక్కడ ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే వారికి కూడా లేవన్నమాట, చెక్ చేసుకోండి. ఓకే గైస్, ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.